లాస్ట్ ప్రభుత్వంలో మాకు ప్రాబ్లం వచ్చింది. మా బ్రదరు మేమిద్దరం కలిసి వచ్చాము. సో ఆ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ వచ్చినాక ఇంత దూరం వచ్చాము. ఆ ప్రాబ్లం మెయిన్లీ సార్. మళ్ళీ ఈ వచ్చే ప్రభుత్వం మాకు ఏం సొల్యూషన్ చేస్తా చూస్తున్నాము. ఎక్నాలజ్మెంట్ అడిగినాము, అక్కడ ఎక్నాలజ్మెంట్కి ఇయ్యలేరు వాళ్ళు. ఓన్లీ కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ వస్తుంది అన్నారు. Let's see, మనం చూద్దాము ఏం ప్రాబ్లం జరుగుతుందో. డెఫినెట్లీ మనం ఈ ప్రజలకు తీసుకెళ్దాము. వచ్చిన గవర్నమెంట్ ఇస్తుంది, ఫ్రీ ఇస్తుంది.
అంటే ఎక్నాలజ్మెంట్ అంటే నీకు మెసేజ్ వచ్చిందా?
ఎక్నాలజ్మెంట్ సార్ రాలేదు సార్.
నీకు మెసేజ్
మెసేజ్ వస్తే పక్క మనం ఏమైనా చేయొచ్చు.
ఆఫీసర్లు ఏం చెప్తున్నారు మరి?
అదే నెంబర్ రాసియండి, దానికి మెసేజ్ వస్తుంది అంటున్నారు.
ఓకే, అంటే మీ విలేజ్ కానీ మీ ఏరియా సంబంధిత అధికారికి ఎవరైనా ఫోన్ చేస్తున్నారా, లేకుంటే అక్కడ ఎంఆర్ఓ?
మేము ఎక్నాలజ్మెంట్ అవన్నీ ట్రై చేసినాం సార్. మేము అవన్నీ ట్రై చేసినాము.
సరే, ప్రాబ్లం మీరు ఏం తీసుకోపోయారు?
డబల్ బెడ్రూమ్ కోసం వచ్చామండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో అప్లై చేసాము, కానీ ఏం రెస్పాన్స్ లేదు. కానీ కరెక్ట్గా చూసి అయితే ఇవ్వట్లేదు. ఉన్నోళ్ళకి వచ్చినాయని విన్నాం చాలా.
అంటే ఏం చెప్తారు లోపల అధికారులు? ఎవరైనా ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా లోపల?
లోపటైతే ఏం లేదు, మామూలుగా చీరల పైన కూర్చొని తీసుకుంటున్నారు. మరి అవి ఏం చేస్తున్నారో కూడా ఐడియా లేదు.
అంటే నీ ఫోన్ నెంబర్కి ఏమైనా మెసేజ్ అవన్నీ పంపిస్తురా? అంటే
ఇంకేమైతే చూడాలి ఇప్పుడు. ఇంకా ఇప్పుడే తీసుకొని బయటకు వస్తున్నాం అంతే. సరే తీసుకున్నా పర్లేదు, మేము మేము ఇచ్చినందుకన్నా ఏదన్నా రీజన్ అన్ ఫలితం అని ఉండాలి. ఇంత దూరం నుంచి వచ్చినందుకు ఫలితం అయితే ఉండాలి. మరి ఇంత కష్టపడి వచ్చినాము. నేనైతే ఇక మా పిల్లల్ని చిన్న ఈ డబ ఇంటి రెంట్ కట్టలేక బాధ అయిపోతుంది. చేసిన శాలరీ అయితే శాలరీ అయితే రెంట్ కట్టాల్సి వస్తుంది. నేను చేస్తుందే రెంట్ కోసం అసలు. అలా ఉంది ప్రాబ్లము. పిల్లల చదువు అయితే మాన్పించేసిన. ఏంటంటే రెంట్ ఆరు వేలు ఐదు వేలు. సరే ఒక డబల్ బెడ్రూమ్ అని ఇస్తేనన్నా రేవంత్ రెడ్డి ఆయనకు thanks చెప్పుకుంటాం. ఇంకా
సో మహాలక్ష్మి పథకం కింద కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు, అదేమైనా చెప్పారా లోపల? అంటే అప్లికేషన్ ఏమైనా పెట్టుకోవాలన్నారా?
అసలు ఏం లేదండి, పోతే పేపర్ తీసుకుంటారు అంతే, పంపించేస్తారు. మరి చూడాలి ఇక, చూద్దామని ఒక ఒకసారి
అంటే నువ్వు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత పది నిమిషాలలో నీ ఫోన్కు మెసేజ్ వస్తుంది, అట్లా రికార్డ్ చేసిరు, అట్లాంటి ఏమన్నా వచ్చిందా నీకు మెసేజ్ ఇంతవరకు కానీ?
అది ఇప్పుడు చూడాలి. అసలు ఏమీ లేదు, ఓన్లీ దానిపైన డేట్ ఏదో రాసేసారు అంతే, ఇంకేం లేదు.
ఓకే,
అందరికి అలాగే చేస్తున్నారు. ఇక అలా ఇచ్చే తీసుకొని పంపించేస్తున్నారు, ఏం లేదు మరి.
అక్కడ అంటే మీరు కంప్లైంట్ ఇచ్చిన ఏదైతే మీ ఏరియా ఉందో అక్కడికి ఎవరైనా అధికారితో మాట్లాడుతున్నారా? లోపటి నుంచి ఎవరు మాట్లాడట్లేదు, జస్ట్ అప్లికేషన్ తీసుకుంటారు, వాళ్ళ టేబుల్ మీద పెడతారు అంతే.
ఆహా అలా ఏమీ లేదు. అంతే అంతే. మరి ఇక అది తీసుకున్నందుకన్నా ఫలితం ఉండాలి, మరి చేస్తాడని నమ్మకం ఉంది, చూడాలి ఇక.